దక్షిణేశ్వర కాళికాలయము. ఈ ఆలయం పద్దెనిమిది వందల యాభై ఐదులో పశ్చిమ బెంగాల్ రాష్ట్ర రాజధాని కలకత్తా నగరంలోని దక్షిణేశ్వరం అనే ఒక ప్రాంతంలో రాణి రాస్మణి అనే ఒక అమ్మవారి భక్తురాలిచే నిర్మితమైంది. ఈ ఆలయం అనేక విశేషాలతో విరాజిల్లుతుంది. భవతారిణి అనే పేరుతో వ్యవహరింపబడే కాళికాదేవి భక్తుల భవసాగరమును దాటించునని హిందూ ప్రజల ప్రగాఢ నమ్మకం. ఈ అమ్మవారిని సేవించి తరించిన ప్రముఖులలో హిందూ ధర్మాన్ని, భారత సంస్కృతిని విశ్వవ్యాపితం చేసిన వివేకానందుని గురువుగారు, నిరంతరం నిగూఢ భక్తి పారవస్య ప్రవాహంలో ఈదులాడే పరమహంస బిరుదుతో పిలువబడే రామకృష్ణ పరమహంస గురువు గారు నిరంతరం సేవిస్తూ అర్చకారాధనతో సతీమణి శారదాంబ సహితంగా ఈ దేవాలయం దక్షిణ భాగంలో గల నహాబాత్ అనగా సంగీత గదిలో నివసించేవారు. ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మరణించేంత వరకు ముప్పై సంవత్సరాల పాటు ఈ ఆలయ కీర్తి ప్రతిష్టల కోసం అహర్నిశలు కృషి చేశారు. ఇక ఈ ఆలయ నిర్మాణం ఏ పరిస్థితుల్లో జరిగిందో తెలుసుకుంటే ఆశ్చర్యం కలగక మానదు. పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరంలో రాణి రాష్మోని ఇరవై నాలుగు పడవలతో ఆమె బంధువులు, స్నేహితులు, సేవకులు సామాగ్రితో కాశీనగరంలో నెలకొని ఉన్న విశాలాక్షి అమ్మవారిని దర్శించుకుందుకు సర్వం సిద్ధం చేసుకొని బయలుదేరడానికి ఉద్యుక్తులయ్యారు. అయితే సరిగ్గా బయలుదేరు ముందు రోజు రాష్మోని నిద్రించు సమయంలో ఆదిపరాశక్తి ఆమె స్వప్నంలో సాక్షాత్కరించింది. రాష్మోని, మీరు నా దర్శనం కోసం బెనారస్ వరకు ఇంత వ్యయప్రయాసలకు వచ్చి రానవసరం లేదు. ఇక్కడ గంగానదీ తీరంలో ఒక దేవాలయాన్ని నిర్మించి దానిలో నా విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. నేను జగదీశ్వరి అనే రూపముతో మీ కోరికలు నెరవేరుస్తాను అని సెలవిచ్చినట్టు ఒక సాంప్రదాయక నానుడి. ఇక ఈ దేవాలయ నిర్మాణానికి సంకల్పించుకున్న రాష్మోని దక్షిణేశ్వరం గ్రామంలో ఆనాడు బ్రిటిష్ వాడైన జాన్ హస్టీ వద్ద నుండి ఇరవై ఎకరాల స్థలాన్ని కొని తంత్ర సాంప్రదాయాల ప్రకారం శక్తి ఆరాధన సహితంగా పద్దెనిమిది వందల నలభై ఏడు నుండి పద్దెనిమిది వందల యాభై ఐదు వరకు ఎనిమిది సంవత్సరాల పాటు నిర్మాణం జరిపి అతిపెద్ద దేవాలయ సముదాయాన్ని నెలకొల్పారు. ఆ కాలంలోనే తొమ్మిది లక్షల రూపాయల ధనం ఖర్చయిన ఈ చారిత్రక ఆధ్యాత్మిక శోభతో సకల దేవ సహితంగా లక్ష మంది బ్రాహ్మణోత్తముల మంత్రోచ్చారణల మధ్య స్నేహయాత్ర రోజున మే ముప్పై ఒకటి పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరంలో శ్రీ శ్రీ జగదీశ్వరి కాళీమాతగా విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆ ఆలయ ప్రధాన అర్చకుడైన రామకుమార్ చటోపాధ్యాయ మరణానంతరం ఆయన సోదరుడు రామకృష్ణ పరమహంస, ఆయన సతీమణి శారదాదేవిలకు ఆ ఆలయ బాధ్యతలు అప్పగించారు రాష్మోని గారు. ఇక ఈ ఆలయం ప్రారంభించిన ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఆమె మరణించే ముందు రోజు ఇప్పటి బంగ్లాదేశ్ ప్రాంతంలో ఉన్న దీనాజ్పట్ అనే ప్రాంతంలో కొంత ఆస్తిని కొని ఆలయ ట్రస్టీకి ఆలయ నిర్వహణ కొరకు అప్పగించి ఫిబ్రవరి పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఆమె జగన్మాతలో ఐక్యం పొందారు. ఈ ఆలయం బెంగాలీ నిర్మాణ శైలిలో నవరత్న అనే సాంప్రదాయ పద్ధతిలో నిర్మించారు. ఇక ఈ దేవాలయం గర్భగృహంలో ప్రధాన దేవత కాళీమాత. స్థానికంగా మనం కనకదుర్గమ్మని భవానీమాతగా ఎలా పిలుచుకుంటామో అదేవిధంగా అక్కడి వారు ఈ అమ్మవారిని భవతారిణిగా పిలుచుకొని కొలుచుకుంటూ ఉంటారు. పన్నెండు ఒకేలా ఉండే శివాలయాలు, అలాగే విష్ణు దేవాలయం రాధాకృష్ణ రూపంలో ఉన్న దేవాలయం ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ అమూల్య అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం.